నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ముప్పయో శ్లోకం ముప్పై ఒకటో శ్లోకం చదువుకుందాము. ముందుగా ముప్పై ఒక శ్లోకం చదువుతాను. స్వదేహోద్భూతాభిర్గృణిభిరని మాధ్యాభిరభివతో నిషేణ్యే నిత్యే త్వా మహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. రెండోసారి కూడా చదువుతాను. స్వదేహోద్భూతాభిర్గృణిభిరని మాధ్యాభిరభివతో నిషేవ్యే నిత్యే త్వా మహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. చివరగా మూడోసారి కూడా చదువుతాను. స్వదేహోద్భూతాభిర్గృణిభిరని మాధ్యాభిరభివతో నిషేవ్యే నిత్యే త్వా మహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. ఇప్పుడు ఈ ముప్పై శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ శాశ్వతమైన దేవి, నీ శరీరం నుండి పుట్టిన కాంతులే అనిమాదిష్ట సిద్ధులు. ఏ భక్తుడు నిన్ను తన ఆత్మలో తెలుసుకుంటాడో అట్టివాడు ప్రళయ కాలాగ్నిని కూడా నీరాజనంగా భావిస్తాడు, దేనికి వెరవడు. ఇప్పుడు ముప్పై ఒకటో శ్లోకం చూద్దాం. చతుషష్ట్రాతంత్రైర్గృణిభిరని సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధి ప్రసవపరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధ అఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. రెండోసారి కూడా చూద్దాము. చతుషష్ట్యాతంత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధి ప్రసవపరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధ అఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతదరిదం. ఇప్పుడు చివరిసారిగా మూడోసారి కూడా చూద్దాము. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధి ప్రసవపరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధ అఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. ఇప్పుడు ఈ ముప్పై ఒకటో శ్లోకం అర్థం చూద్దాము. సిద్ధులనిచ్చే తంత్రములు అరవై నాలుగును పరమశివుడు సంకల్పించి కోరికలను కోరుకునే ప్రజలకు ఇచ్చాడు. ఆయన అశుతోషుడు కదా. ఎవరు ఏమి కోరితే దానిని ఇవ్వగల తంత్రాలను ప్రకటించాడు. ప్రజలకు కేవలం క్ష క్షణికానందమును కలుగజేసే ఈ తంత్రములు కాక శాశ్వత మోక్షప్రదమైన దేవీతంత్రమును ప్రకటింపవలసినదిగా నీవు కోరగా ఆ విధముగా చేసిన పరమశివుడు ధన్యుడు కదా. ఈ శ్రీ విద్యాతంత్రము వల్ల చతుర్విధ పురుషార్థములే కాక శాశ్వత మోక్షము కూడా సిద్ధిస్తుంది. దీనివల్లనే నీకు సంతృప్తి కలిగింది. ఆ శ్రీ విద్యారాధనకు ప్రధానమైనది శ్రీచక్రం. ఈ శ్రీచక్రము సౌందర్యలహరి శ్లోకాలలో నాలుగు కానీ ఐదు కా ఐదు కానీ కొంచెం తేడాలలో కానవస్తాయి. పూజా విధానాలు వేరైనా ఫలితం శ్రీదేవి అనుగ్రహమే. నా ఈ శ్లోకాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి కూడా షేర్ చేయండి. నమస్తే.